రెండు వేల పద్నాలుగు సంవత్సరాన్ని విజయవంతంగా ముగించుకొని రెండు వేల పదిహేను సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నాతో పాటు నా స్నేహితులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఎంతో అత్యున్నతమైనది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మనం Telangana రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ సాధించుకున్న Telangana రాష్ట్రాన్ని రెండు వేల పదిహేను నూతన సంవత్సరంలో Telangana పునర్నిర్మాణం దిశగా Telangana పునర్నిర్మాణం దిశగా చేసుకుందాం. రెండు వేల పదిహేను సంవత్సరాన్ని Telangana ఉద్యోగనామ సంవత్సరంగా ప్రకటించుకుందాం. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగతను ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రాలదోలుదాం. నిరుద్యోగులమందరం, నిరుద్యోగ యువత అందరం ఉద్యోగార్థులుగా మారి ఉద్యోగాలు పొందుదాం. Telangana రాష్ట్రాన్ని పునర్నిర్మాణం దిశగా తీసుకువెళ్లాల్సిన బాధ్యత విద్యార్థులుగా, యువతగా ఆ బాధ్యత మన మీద ఉంది. రెండు వేల పదిహేను సంవత్సరం మనందరికీ దిగ్విజయమానంగా, విజయవంతంగా సాగాలని కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై Telangana.